హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati Ruchulu. ఈరోజు మరో వీడియోతో ముందుకు వచ్చేసానండి. ఉగాది ఉగాది వస్తుంది కదా, అందుకని ఉగాదితో స్పెషల్స్ చేశాను. ఉగాది పచ్చడి, మామిడి పులిహోర చేశానండి. సో మనకి తొందరగా అయిపోయే పులిహోర అంటే మామిడికాయ పులిహోర. సో మామిడికాయ ఇప్పుడు మనకి మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదా, అందుకని నేను మామిడికాయతో చేశాను. ఇంకా ఉగాది పచ్చడి అండి. ముందుగా ఉగాది పచ్చడి నేనైతే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టేసి ఇలాగా రసం తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, సన్నగా తరుక్కున్న మామిడి ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే మిరియాల పొడైనా వేసుకోవచ్చు దీంట్లో. బెల్లం ఒక హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. ఇంకా ఉగాది పూత కూడా వేసేసుకొని బాగా అన్నీ కలిసిపోయేలాగా, బెల్లము ఉప్పు అన్నీ కలిసిపోయేలాగా చేత్తో ఇలాగా కలుపుకుంటే టేస్ట్ అదిరిపోతుందండి. చాలా బాగా వస్తుంది టేస్ట్. మొత్తం బెల్లం అంతా కరిగేలాగా ఇలాగ కలుపుకోవాలి. ఈ షడ్రుచుల్ని మనం ఈ సంవత్సరానికి ఉగాది పండుగ రోజున చేసుకుంటాం కదా, సో అందరూ తప్పకుండా చేసుకొని టేస్ట్ చూడండి, ఖచ్చితంగా చేసుకోండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇంకా పండగ రోజున పులిహోర అండి, తొందరగా అయిపోయే ఒక ఐటము. సో మామిడికాయలు మనకి ఎక్కువగా చీప్గా దొరుకుతుంటాయి ఈ సీజన్లో, ఈ సమ్మర్ సీజన్లో. సో నేను అందుకని మామిడికాయతో పులిహోర చేసేసాను. సో నేను ముందుగా రైస్ ఉడకబెట్టేశానండి. రైస్ ఉడకబెట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, వేరుశనగపప్పు, ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి రెండు వే పచ్చిమిర్చి కారానికి సరిపడా వేసేసుకోండి. నేనైతే ఒక నాలుగు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి వేసేసుకున్నాను. కొంచెం వేయించుకోవాలి. మామిడికాయ పులిహోర అందరు రెగ్యులర్ చేసుకుంటుంటారు, కానీ దీంట్లో ఒక రెండు పొడులు వేయాలండి. ఆ రెండు పొడులు వేస్తే ఇంకా చాలా టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. సో నేను అది చెప్పబోతున్నాను. ఒక చిన్న మామిడికాయ తీసుకొని తురుముకొని అది కూడా వేసేసుకొని ఎక్కువ ఫ్రై చేయకూడదండి, జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలంతే. సో ఇలా కలిపేసుకొని పసుపు కూడా వేసేసుకున్నాను. ఇది మెంతి పొడి అండి. మెంతి పొడి హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ధనియాల పొడి వన్ స్పూన్ వేసుకుంటున్నాను. ఈ రెండు పొడులు వేసుకుంటే చాలా బాగుంటుందండి పులిహోర. ఈ రెండు కలుపుకున్న తర్వాత అన్నం ఉంది కదా, అది కూడా వేసేసుకొని అన్నానికి సరిపడా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి.
కొంచెం అన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చివరగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. రెండు వంటలు ఉగాది పచ్చడి, పులిహోర ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. కొత్త సంవత్సరం రోజున అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.